కాదు, నేను ఫస్ట్ టైం ఫ్లైట్ ఎక్కబోతున్నాను. హాయ్ అండి, అందరికీ నమస్కారం.
మీరు ఆల్రెడీ టైటిల్.
ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
హలో అండి, అందరికీ నమస్కారం.
ఈరోజు ఏంటంటే స్పెషల్ డే అనమాట.
ఏంటంటే ఎస్,
నాకు స్పెషల్, ఎందుకంటే మేము కాదు, నేను ఫస్ట్ టైం ఫ్లైట్ ఎక్కబోతున్నాను.
మీరు ఆల్రెడీ టైటిల్ చూసే
అందుకని చాలా చాలా హ్యాపీగా ఉంది, భయంగా కూడా ఉంది. మా ఆయన ఒక 2-3 వీడియోలు చూపించారనమాట.
తమ్నేల్ చూసే వచ్చి ఉంటారు కదా.
అవి ఫుల్ భయం వేసింది నాకు. అది ఏదైనా అయితే అది వేసుకొని దిగాలి, ఇది ఇది అని డిస్టర్బెన్స్ అదనమాట. ఫస్ట్ టైం ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి అనేది అయితే మీకు ముందు ముందు చెప్తాను. చాలా అంటే చాలా ఎగ్జైటింగ్గా చాలా భయంగా ఉంది. వీళ్ళంటే దీవెన షూటింగ్ అప్పుడు ఆల్రెడీ బ్యాంకాక్ వెళ్ళారు. వెళ్ళడం రావడము బెంగళూరు
బ్యాంకాక్ ఫస్ట్ బెంగళూరు వెళ్ళాం. ఫస్ట్ బెంగళూరు ఫస్ట్ ఫ్లైట్ ఎక్కింది బెంగళూరుకి షూటింగ్కి. తర్వాత రెండోసారి కూడా మళ్ళీ బెంగళూరుకి ఎక్కినాం. మూడోసారి బ్యాంకాక్ వెళ్ళాం.
మూవీ షూటింగ్ ఒకటి, రెండు మూవీ షూటింగ్ అయినా, ఒకటేమో నాట్యం మూవీ, దీవెన బెంగళూరు వెళ్ళింది నాట్యం మూవీ షూటింగ్ కోసం.
రెండు మూవీ షూటింగ్సే. ఎస్, రెండు సార్లు వెళ్ళాం ఆ మూవీ కోసం.
బెంగళూరు వెళ్ళింది నాట్యానికి కాదుగా,
ఏంటి చెప్పు.
అది ఏంటి మన చిన్న బాబు ఉంటాడు ఒకళ్ళు, మీరు బ్యాంకాక్ వెళ్ళింది.
ఏంటి అది? బ్యాంకాక్.
అవును
బెంగళూరు వేరు, బ్యాంకాక్ వేరు కదా.
అవును, నేను బెంగళూరుకి నాట్యంకి వెళ్ళారు, బ్యాంకాక్ వెళ్ళిన దానికి కాదు కదా.
బెంగళూరు నాట్యం. బాబు ఇప్పుడేమంది వీడియో ఉంటది. బెంగళూరు వెళ్ళింది నాట్యం మూవీ కాదు కదా అన్నది
ఇప్పుడు నేను
ఆ,
వీడియో ఉంది, చూడండి మీరు.
బెంగళూరు వెళ్ళింది నాట్యంకి, బ్యాంకాక్ ఏమో ఏదో
ఆగు ఆగు ఆగు,
ఏప్రిల్ 28
మూవీకి.
నువ్వు చెప్పు మమ్మీ.
ఏం జరిగింది?
ఏప్రిల్ 28 ఏం జరిగింది మూవీ
ఏం చెప్పింది? బెంగళూరుకి మీరు నాట్యం మూవీ కాదు కదా వెళ్ళింది అంటే
ఆహా, ఫస్ట్ ఏమన్నదంటే బెంగళూరుకి నాట్యం మూవీ అన్నది. తర్వాత మళ్ళీ అడిగేసరికి మళ్ళీ బెంగళూరుకి నాట్యం మూవీ కాదు కదా అన్నది.
అన్నది.
ఏమో ఏదో ఒకటి రెండు.
నాట్యం మూవీకి వెళ్ళింది బెంగళూరు. ఏప్రిల్ 28 ఏం జరిగిందనే మూవీకి బ్యాంకాక్ వెళ్ళాము సాంగ్ కోసం. ఇదనమాట. అట్లా రెండు సార్లు కాదులే, 2 టైమ్స్ బెంగళూరు వెళ్ళాము, ఒక 1 టైమ్ బ్యాంకాక్ వెళ్ళాము.
నేను కూడా అదే అనేది ఉద్దేశం.
ఇదనమాట. ఫస్ట్ టైం వెళ్ళింది మాత్రం బెంగళూరుకి ఫ్లైట్ ఎక్కినాం. నేను దీవెన. మాకు కూడా చాలా ఎగ్జైట్మెంట్, చాలా అసలు
ఎట్లా అనిపించింది? భయం
నాకు ఎట్లా అంటే
భయం అంటే ఫస్ట్ భయం అంటే ఏం లేదు, నాకు భయం ఏం లేదు.
ఎక్కడానికి భయం కాదు కానీ మీకు అక్కడ ప్రాసెస్ అది కొంచెం ఫస్ట్ టైం కదా దానికి.
జస్ట్ కన్ఫ్యూజ్ అవుతుంది ఖచ్చితంగా. ఒక్కసారి కాదు, రెండు సార్లు, నేను 3 సార్లు వెళ్ళినా సరే మనకి కన్ఫ్యూజ్ అవుతుంది. ఎందుకంటే అది అర్థం కాదు. ఫస్ట్ మనం ఎట్నుంచి వెళ్ళాలి, ఏంటి బోర్డింగ్ పాస్ అని, ఆ చెకింగ్ కోసమే చాలా టైం పడుతుంది. మళ్ళీ లగేజ్ కోసము, లగేజ్ అక్కడ వేయాలి, మళ్ళీ తీసుకునేటప్పుడు లగేజ్ ఎక్కడ తీసుకోవాలి, ఇదంతా కూడా. కాకపోతే చెప్తారు అక్కడ ఇన్స్ట్రక్షన్స్ మనకి, చెప్తారు అటు వెళ్ళండి ఇటు వెళ్ళండి. కాకపోతే మనం అడగాలంటే కొంచెం మొహమాటం, వీడికి తెలియదా అట్లా అనుకుంటారని మనం అనుకుంటాం. కానీ ఖచ్చితంగా అడగొచ్చు, తెలియకపోతే అర్థం కాకపోతే అడగొచ్చు. అక్కడ కన్ఫ్యూజ్ ఏమి ఉండదు పెద్దగా. కాకపోతే టెన్షన్ మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే వెళ్ళేటప్పుడు అక్కడ చెకింగ్ ఏ తక్కువైనా సరే మన ఐడి ప్రూఫ్ కానీ, లేకపోతే ఏదైనా తక్కువ ఉన్నా తప్పు ఉన్నా, ఎక్కడ మిస్టేక్ ఉన్నా, వామ్మో మనం లోపలికి వెళ్తామో వెళ్ళమో, మళ్ళీ ఏమన్నా రివర్స్ వస్తామో, టికెట్ ఏదైనా ప్రాబ్లం ఉన్నా, అంత దూరం వెళ్తున్నాము, ఆల్రెడీ టికెట్ బుక్ చేసుకుంటాము, పైసలు డబ్బులు పెట్టి, అక్కడ ఏదైనా తేడా వస్తే మళ్ళీ ఎలా ఏంటి అనేది ఒక టెన్షన్ ఉంటుంది.
మామూలు మన టూర్కి కాదు కదా వెళ్ళేది, షూటింగ్ కోసం కాబట్టి డేట్స్
లోపలికి వెళ్ళి బోర్డ్ అంత ప్రాసెస్ ఉంటుంది కదా, బోర్డింగ్ పాస్ ఇవన్నీ తీసుకున్న తర్వాత మనం ఆ ఫ్లైట్ కోసం వెయిట్ చేస్తాం చూడండి. ఇంకా అప్పుడు ఇంకా మనకి రిలాక్స్ వచ్చేసినాం, కూర్చున్నాం, ఇంకేం లేదు వెళ్ళిపోతాం అన్న ఇది ఉంటుంది. కొన్ని ఏంటంటే డైరెక్ట్ మనకి ఎయిర్పోర్ట్ నుంచే డైరెక్ట్ కనెక్టింగ్ ఉంటుంది, ఫ్లైట్ లోపలికి వెళ్ళిపోవచ్చు. కొన్ని ఏంటంటే మనకి బస్సులో తీసుకెళ్తారు. నాకు తెలిసి మ్యాక్సిమం ఇండిగో ఫ్లైట్స్కి కొంచెం లోపలికి ఉంటుంది, మనకి బస్సు ఉంటుంది, ఆ బస్సులో ఎక్కించేసి అక్కడ దాకా తీసుకెళ్తారు. కొన్ని ఫ్లైట్స్ ఇక్కడ నుంచే మన ప్లాట్ఫామ్ అంటే జస్ట్ ఎయిర్పోర్ట్ నుంచే మనకి అది ఉంటుంది అనమాట.
రన్వే
డైరెక్ట్ కనెక్టింగ్ ఉంటుంది, ఫ్లైట్లోకి వెళ్ళిపోవచ్చు. కానీ అట్లా బస్సులో వెళ్ళి అలా చూసి అన్ని ఫ్లైట్స్ అన్ని చూసి ఎస్ బస్సులో వెళ్ళాము.
మేము ఒకసారేమో కనెక్టింగ్ వెళ్ళాం, ఒకసారేమో బస్సులో వెళ్ళాం.
అట్లా బ్యాంకాక్ వెళ్ళేటప్పుడు మాత్రం డైరెక్ట్ కిందికి ఏమో వెళ్ళలేదు, ఇంకా డైరెక్ట్గా ఎయిర్పోర్ట్ నుంచి మనకి బోర్డింగ్ పాస్ తీసేసుకొని అక్కడ వెయిట్ చేస్తాం, అక్కడ నుంచి ఎక్కించేసారు. First time IndiGo, first IndiGo, first Air India, first Air India.
ఏమి ఎక్కారు? ఇండిగోనా? తర్వాత Air India
వచ్చేటప్పుడు ఎయిర్ ఇండియానే బెంగళూరు, మళ్ళీ రెండోసారి వెళ్ళినప్పుడు ఇండిగో, మళ్ళీ వచ్చేటప్పుడు మళ్ళీ ఎయిర్ ఇండియా.
అంటే ఏంటి డిఫరెన్స్ ఏంటి రెండింటికి?
మన same luxury, super luxury, hitech, comforts అవన్నీ ఉంటాయి.
కంఫర్ట్సా? Comforts.
ఇంకా బ్యాంకాక్ వెళ్ళినప్పుడేమో థాయ్ ఎయిర్లైన్స్ అవి పెద్దది, అది సీటింగ్ కూడా చిన్నగా ఉంటుంది. కొన్ని పెద్ద ఇంటర్నేషనల్ ఏమో పెద్దగా ఉంటాయి ఎయిర్పోర్ట్స్ అట్లా ఫ్లైట్స్ సీటింగ్ ఎక్కువ ఉంటుంది, ఎకానమీ ఉంటుంది, బిజినెస్ క్లాస్ అని ఇంకా ఏవేవో చాలా ఉంటాయి దాంట్లో కూడా.
నాకు ఎట్లా అంటే నైట్ ఎక్కి మార్నింగ్ చూసేసరికి మొత్తం క్లౌడ్స్ మొత్తం చుట్టూ ఉంటాయి,
ఇట్లా ఎలా ఉంటాయి అంటే ఇట్లా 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 చేతిలో పట్టుకొని ఇట్లా ఇట్లా అనిపిస్తుంది, ఇట్లా ఏదో వాటర్ లాగా అనిపిస్తాయి మనకి, ఇట్లా కిందికి చూస్తానే
పట్టుకోవాలనిపించింది.
వీడియో షూట్ చేస్తారు, కెమెరా చేస్తారా?
పట్టుకోవాలనిపిస్తాయి. చేసినాంగా మేము. తల స్నానం అంటే చేయి దీవెన్, మామూలు స్నానం కాదు.
షాంపూ అక్కడ ఉంది చూడు.
ఓకే, మా దీవెన స్నానం చేస్తున్నాం అనమాట. అయితే ఇప్పుడు మా ఉమా ఫస్ట్ టైం ఫ్లైట్ ఎక్కబోతుంది.
అంటే నేను నాకు భయం, నేను ఎక్కనన్నా, కాకపోతే అది కంపల్సరీ నేను వెళ్ళాల్సిందే అనమాట. ఆ పని కాబట్టి ఎక్కాల్సి వస్తుంది నాకు. మా వారు ఫ్లైట్ టికెట్స్ కూడా బుక్ చేశారు, డేట్ కూడా వచ్చేసింది. నెక్స్ట్ ఇంక పాస్పోర్ట్ అయితే ఎప్పుడో తీపిచ్చి పెట్టారు. ఫ్యామిలీ ఎక్కడికైనా ఒక 10 to 15 days అలా వెళ్ళాలి షూటింగ్ అనుకుంటే పాస్పోర్ట్ చేయించాము, దాన్ని రెన్యువల్ కూడా చేయించాము. మళ్ళీ వెళ్ళనే వెళ్ళలేదు అప్పుడు. అంటే మ్యాక్సిమం ఇప్పుడు వెళ్ళేదానికి పాస్పోర్ట్ అవసరం లేదు అనుకుంటా కదా?
అవసరం లేదు.
లేదు. కొన్ని కొన్నిటికి అంత అవసరం ఉండదు, కొన్ని కొన్నిటికి మాత్రం కంపల్సరీ అనమాట.
కొన్ని కొన్ని అంటే మన ఇండియా వారికి స్టేట్స్, ఓన్లీ స్టేట్స్ వారికి అవసరం లేదు.
లాంగ్
బయటికి అవుట్ ఆఫ్ కంట్రీ వెళ్తే మాత్రం ఖచ్చితంగా పాస్పోర్ట్ కావాలి, వీసా కావాలి.
అంటే చాలా ఎగ్జైటింగ్గా ఉంది, భయంగా ఉంది. ముందు చెప్పినట్టుగా టైం వస్తుందంటేనే, ఇంకా డేట్ వస్తుందంటే నాకు భయం వేస్తుంది అనమాట. ఎక్కిన తర్వాత ఏంటి అనేది, ఎన్ని గంటల ముందు వెళ్ళాలి, కొంతమంది తెల్లవారుజామునే వెళ్ళిపోతారు. కొంచెం మిస్ అయినాం అనుకోండి ఇంక అంతే, మనం పెట్టిన డబ్బులన్నీ.
ఒకసారి మేము మాకు ఫ్లైట్ మిస్ అయింది కదా దీవెన, గుర్తుందా నీకు?
ఎందుకు వెళ్ళారు ఎప్పుడో మీరు?
రెండోసారి బెంగళూరు వెళ్ళేటప్పుడు షూటింగ్ కోసం ముందే వెళ్ళాము. ముందే వెళ్ళి మంచిగా కూర్చున్నాం మేము.
ఆడ కూర్చున్న తిని
దేవి నాకు ఆకలేసిందంటే అక్కడ ఏదో తినాలని అది ఉంది అంటే ఉంటాయి కదా, తింటుంది కూర్చున్నాము.
వాళ్ళు వచ్చి రండి సార్ అని పిలుస్తారని అనుకున్నారా?
మాకు ఇంకా టైం కాలే కదా అని ఏదో ఏదో అంత కన్ఫ్యూజ్ అయింది. ఆ రోజు ఏదో మిస్టేక్ చూసిన నేను, చూసి ఇంకా అవ్వలేదు ఇంకా అవ్వలేదు ఇంకా అవ్వలేదు అంటే ఒక దగ్గర పోవాల్సింది ఒక దగ్గర పోయినాము. మేము మళ్ళీ అది ఎత్తుకుంటూ వెళ్ళేటప్పుడు అంటే అనౌన్స్ చేస్తారు మన పేరు నేమ్ అక్కడ ఉంటే, ఆ పర్టికులర్గా మనం ఆ ప్లేస్లో కూర్చుంటే ఒకవేళ రాలేదంటే అది పేరు అనౌన్స్ చేస్తారు, నేమ్స్ చేసిరంట. కానీ అప్పటికే టైం అయిపోయింది, క్లోజ్ చేసేసారు. మేము వెళ్ళేసరికి మీరు పేరు అంటే మేము అనౌన్స్ చేసాం సార్ మీరు రాలేదన్నారు.
అది వెళ్ళిపోయిందా?
అడిగితే కూడా వెళ్ళిపోయిందంటే ఇంకా లోపలికి పంపించేసిన తర్వాత ఇంకొకసారి వాళ్ళ వెహికల్ ఒకటి ఉంటుంది కదా వెళ్తుంది, వెళ్ళిన తర్వాత ఇంకా కష్టం, టైం అయిపోతే ఇంకా ఎలో చేయరు. మళ్ళీ మేనేజర్ గారికి ఫోన్ చేస్తే మళ్ళీ ఇంకా వేరే టికెట్ అప్పటికప్పుడు మళ్ళీ అదే కంపెనీ అంటే అదే వాళ్ళు ఇంకో టికెట్ ఇస్తే మళ్ళీ నెక్స్ట్ ఫ్లైట్ తీసుకొని మళ్ళీ నెక్స్ట్ ఫ్లైట్కి వెళ్ళాము.
బొక్క పెట్టారు డబ్బులు, తినకుండా కూర్చున్నారు పోయి ఎయిర్పోర్ట్ లో.
అదే కామన్గా జరుగుతూనే ఉంటాయి, ఎందుకంటే అదేమి చిన్న చిన్నది కాదు కదా, ఎయిర్పోర్ట్ అంటే మామూలు విషయం కాదు, చాలా కన్ఫ్యూజ్ అవుతాము. మామూలుగా డొమెస్టిక్ అంటే చిన్న ఎయిర్పోర్ట్ అంటే పెద్ద కన్ఫ్యూజ్ ఉండదు, కానీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అది, ఎందుకంటే ఎన్ని ఎన్ని ఫ్లైట్స్ వస్తాయి, ఎన్ని కంట్రీస్కి ఫ్లైట్స్ వెళ్ళిపోతాయి, ఎన్ని స్టేట్స్కి వెళ్ళిపోతాయి, అన్ని స్టేట్స్ అన్ని కంట్రీస్కి ఫ్లైట్స్ అంటే మనకి ఖచ్చితంగా కన్ఫ్యూజ్ అవుతుంది. అంటే డైలీగా రెగ్యులర్గా జర్నీ చేసే వాళ్ళకి పెద్దగా కన్ఫ్యూజ్ ఉండదు, కానీ మనం ఎన్నిసార్లు చేసినా మనం గ్యాప్ గ్యాప్గా ఓ సంవత్సరానికో లేకపోతే 2 సంవత్సరాలకో అట్లా వెళ్ళేటోళ్ళకి ఖచ్చితంగా మనం మర్చిపోతాం, ఆడ ఎంత కన్ఫ్యూజ్ అవుతాం, ఎటు వెళ్ళాలి అసలు.
చేసే వాళ్ళకైతే అలవాటు.
ఇప్పుడు కూడా నాకు మరి అవి ఇంటర్నేషనల్కి ఒకటి డొమెస్టిక్ ఒకటి చేసేదేమో ఎంట్రీ అని నాకు డౌట్ ఉంది, ఆడికి వెళ్తే కానీ తెలియదు ఎటు నుంచి ఎంట్రీ ఉంటుంది.
ఏమన్నా అడిగి ఫస్ట్ ముందే వెళ్తే ఒక 2 అవర్స్ ముందు వెళ్ళి కూర్చోవాలి.
అంటే మ్యాక్సిమం 1 అవర్ లేదా 45 మినిట్స్ ముందు పోతే సరిపోతుంది.
కూర్చుంటే ఏదైనా డౌట్ ఉంటే
కానీ ఎందుకైనా మంచిది ఒక 1.5 అవర్ ముందే వెళ్దాము, వెళ్ళేసి కన్ఫ్యూజన్ లేకుండా డౌట్ లేకుండా.
టైం కూడా మరీ ఎర్లీ మార్నింగ్ ఏం కాకుండా మంచి టైమే తీసుకున్నాము.
అందుకే నేను మంచి మార్నింగ్ అంటే మనం లేచి టిఫిన్ చేసి హాయిగా వెళ్ళిపోవచ్చు అనే ఇదిలో టికెట్ బుక్ చేసిన అనమాట. వెళ్ళొచ్చు, టైంకి వెళ్ళి కొంచెం ముందు వెళ్ళి కన్ఫ్యూజ్ లేకుండా వెళ్ళేసి కూర్చొని చెకింగ్ అంతా అయిపోయి కూర్చుంటే ఇంకా ఏం కాదు, అప్పుడు మనం మంచిగా వీడియో తీసుకోవచ్చు ప్రశాంతంగా.
అదనమాట. ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి అనేది మీకు టికెట్స్ కూడా కన్ఫర్మ్ అయింది.
ఎస్,
కాకపోతే వెళ్ళేటప్పుడు మళ్ళీ మీకు చెప్తాను. చాలా హ్యాపీగా ఉంది ఈ విషయం మీతో షేర్ చేసుకోవాలని అనిపించింది. నేను లాస్ట్ టైం కూడా ఫస్ట్ చెప్పినప్పుడు ఏమైంది, మీకు ఒక త్వరలో గుడ్ న్యూస్ చెప్తాను, ఒక వీడియో పోస్ట్ చేశాను ఏంటి అనేది, అంటే ప్రాసెస్ జరుగుతుందని. అది ఇప్పుడు 3 మంత్స్ అయింది వీడియో పెట్టి కూడా, మధ్యలో ఒకసారి క్యాన్సిల్ అయిపోయింది అనమాట. అందుకోసం అనేసి మళ్ళీ ముందే చెప్తే మళ్ళీ ఏదన్నా అని కొంచెం సెంటిమెంట్గా ఇదవుతుందని చెప్పలేదు. ఇప్పుడు అన్నీ అయిపోయాయి, కాకపోతే వెళ్ళే ముందు రోజు ఇంకా కన్ఫర్మ్ అయిపోయింది. ఇంకా వెళ్ళిపోయినాం అక్కడికి అన్న తర్వాత మీకు తప్పకుండా షేర్ చేస్తాను. ఈ విషయం మాత్రం మీతో షేర్ చేసుకోవాలని వీడియో తీసాము.
ఎక్కడికి వెళ్తున్నాము అనేది కూడా మీకు ఆ వీడియోలోనే ఉంటుంది. ఎక్కడికి వెళ్తున్నాము, ఏ ఫ్లైట్ ఎక్కుతున్నాము, ఎందుకు వెళ్తున్నాము అనేది చెప్పి.
ఎందుకు వెళ్తున్నాము అనేది కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట.
ఓకేనా? ఈ వీడియోలో ఎక్కడికి వెళ్తున్నా ఎక్కడికి వెళ్తా చెప్పలేదు అనుకోకండి. నెక్స్ట్ మనకి వెళ్ళేటప్పుడు మాత్రం ఖచ్చితంగా వీడియోలో ఉంటుంది.
త్వరలోనే ఉంది, డేసే ఉంది, ఇంకా మనం వేళ్ళ మీద లెక్క పెట్టుకోవచ్చు అట్లా ఉందన్నమాట.
అంతే. అంటే లాస్ట్ టైంకి ఎందుకు క్యాన్సిల్ అయ్యిందంటే మాకు కుదరకపోవడము, కొంచెం ఫంక్షన్స్ అవి ఇవి కొంచెం ఉండడం వల్ల అక్కడ ఇక్కడ కమ్యూనికేషన్ అవి సరిగా అవ్వలేదు, కుదరలేదు అన్నమాట టికెట్స్ అవన్నీ కూడా. ఈసారి అయింది కాబట్టి బుక్ చేసుకున్నాం కాబట్టి మీకు కన్ఫామ్గా చెప్తున్నాము.
Thank you, thank you so much.
okay, మా ఉమాకు మాత్రం భయం ఉంది, ఫస్ట్ టైం ఎక్కుతుంది కదా అట్లా.
సేఫ్గా వెళ్ళి రావాలని మీరందరూ.
నాకు కూడా ఫస్ట్ టైం ఎక్కినప్పుడు భయం, మాకు కూడా భయం ఉంది. ఎందుకంటే దీవెనకి ఏం అనిపించలే అప్పుడు, ఇంకా చిన్న దీవెన, చాలా చిన్నది.
చిన్నపిల్లలకి ఏం అనిపించదు, అలసిపోవడం భయం.
అదే నేను అప్పుడు అదే అనుకున్నా, వీళ్ళకంతా అంటే తెలియదు ఫ్లైట్ అంటే ఏందో అది తెలియదు కదా. మామూలుగా ఎక్కేసేటప్పుడు కొంచెం పైకి వెళ్ళి ఎక్కేటప్పుడు, నాకు ఎక్కేటప్పుడు ఇట్లా పైకి వెళ్ళేటప్పుడు కూడా ఏం అవ్వలేదు. కానీ ఒక హైట్కి వెళ్ళిన
నాకు అసలే వామిటింగ్ ప్రాబ్లం ఉంటుంది.
తర్వాత ఏం చేస్తారంటే దాన్ని ఇలా లెవెల్ చేస్తారు. మళ్ళీ ఇలా వెళ్తుంది కదా పైకి వెళ్ళేటప్పుడు, అట్లనే వెళ్ళదు కదా, మళ్ళీ ఇలా తీసుకుంటారు ఫ్లైట్. ఇలా ఎక్కేటప్పుడు ఏమనిపించలేదు కానీ ఆ నుంచి ఇట్లా సమానంగా తీసుకుంటారు లెవెల్గా. అప్పుడు ఇట్లా ఇలా పోయింది కిందకి జారిపోయినట్టు అనిపించింది.
నాకు అసలు ఏ వెహికల్ అయినా జర్నీ అయినా వామిటింగ్ ప్రాబ్లం ఉంటుంది, అందుకే నాకు భయం వేస్తుంది. అదొకటి మెయిన్ అదనమాట నాకు ప్రాబ్లం, అందుకే భయం వేస్తుంది.
కవర్లు పెట్టుకోవాలి మేము. బాగుంది.
Thank you so much. సేఫ్గా వెళ్ళి రావాలని
కరెంటు పోయింది.
కోరుకోండి మీరందరూ.
పోలేదు. అగ్గు.
Thank you, thank you so much.
ఆహా, అది
ఇదనమాట మీతో
పోయింది.
ఇన్వర్టర్.
హ్యాపీగా షేర్ చేసుకోవాలనిపించింది, అందుకే చేశాను. Thank you so much అండి.
Thank you, thank you so much, bye.
bye.
చూస్తా.